హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనము SSC MTS సంబంధించి సేఫ్ స్కోర్ ఎంత ఉండొచ్చు అంటే ఎంటీఎస్కి కట్ ఆఫ్ ఈసారి ఎంత ఉండొచ్చు అని డౌట్తో చాలామంది ఉండొచ్చు. ఎందుకంటే మనకి 2 నెలల నుంచి మనకి ఎగ్జామ్ జరిగినాయి. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ 14లో మనకి ఎగ్జామ్స్ మొత్తం అయిపోయినాయి. సో ఓవరాల్గా 9,583 పోస్టులకి ఎంటీఎస్ వచ్చి 6,144, అలాగే హవల్దార్ చూసుకుంటే 3,439 సంబంధించి ఓవరాల్గా రాశారు. దాంట్లో కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు పోయినసారి చూసుకున్నట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్ చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్టయితే యూఆర్లో అయితే 133, అలాగే ఎస్సీ అయితే 132 ఎస్టీ ఇచ్చారు, అలాగే ఓబీసీ 133.32, అలాగే ఈడబ్ల్యూఎస్ 131. ఈఎస్ఎం 123 ఉన్నది. పోయినసారి ఇది 18-25 ఎంటీఎస్. అలాగే ఏజ్ లిమిట్ ఇక్కడ 18-27 నుండి ఇక్కడ కూడా ఉన్నది, 27 సంవత్సరాల మధ్య వారికి. ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే 134.48, ఇది పోయినసారి కట్ ఆఫ్ అండి. 126 పాయింట్ ఎస్టీ 234, అలాగే చూసుకుంటే ఓబీసీ 133 అట్లా ఉంటుంది. అలాగే ఈసారి చూసుకుంటే అయితే మనము ఎంటీఎస్ నోటిఫికేషన్ వచ్చి 2024కి వచ్చి మొత్తం వేకెన్సీ చూసుకుంటే 9,583 పోస్టులు ఉన్నాయి. అలాగే ఎంటీఎస్ చూసుకుంటే 6,144, హవల్దార్ చూసుకుంటే 3,439, ఓవరాల్గా చూసుకుంటే 9,583. అంటే ఈసారి వేకెన్సీ ఎక్కువ రిలీజ్ అయినాయి. సో 2023 వచ్చి 5,1800, ఆల్మోస్ట్ దీంట్లో సగం కూడా లేవు. అందుకు మనకి కాంపిటీషన్ పోయినసారి స్కోర్ అంత ఉండడం కారణమైంది. ఈసారి ఎంటీఎస్కి చూసుకున్నైతే ఓవరాల్గా 54 లక్షల మంది అప్లికేషన్ ఎగ్జామ్ రాయడం జరిగింది. దాని నుంచి మనకి ఈసారి ఎక్స్పెక్ట్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, సేఫ్ స్కోర్ ఎంత ఉండొచ్చు అనేది ఇది ఒక వీడియోలో మనకి కొద్దిగా మనం చెప్పడం జరుగుతుంది. అలాగే మనం మెయిన్ చూసుకున్నైతే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎంత ఉండొచ్చు పోయినసారి చూసుకున్నైతే, ఇందాక చూసుకున్నైతే మనము 2023-24కి సంబంధించి మనం చూసుకున్నైతే ఆడ అన్ని స్టేట్లు చూసుకుంటే ఓవరాల్గా 132.3 అట్లా ఉంది, 134 ఉంది. అలాగే మన తెలంగాణ చూసుకున్నైతే 132.3, అలాగే ఎస్సీ చూసుకుంటే ఎస్సీ అంటే అండర్ రిజర్వ్ కేటగిరీ, జనరల్ కేటగిరీలో, అలాగే ఎస్సీ చూసుకుంటే 130.3 ఉంది. అలాగే ఎస్టీ చూసుకుంటే 127.4, OBC 132.2, EWS 130.2, 106 point. అది ఈసారి చూసుకుంటే ఎంత ఉండొచ్చు అంటే ఈసారి, ఎందుకంటే పోయినసారి మనకి కాంపిటీషన్ ఎక్కువ ఉంది. అంటే పోయినసారి వేకెన్సీ ఎక్కువ ఉన్నప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా స్కోర్ అనేది ఇంక్రీజ్ అయింది. సో ఈసారి 133 అలా ఇచ్చారు కాబట్టి ఈసారి మనకి చాలా వేకెన్సీ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే 123.127 మధ్యలో ఈ బిట్వీన్లో ఉండొచ్చు. చూసుకున్నైతే you're general category. అలాగే ఎస్సీ చూసుకుంటే 118.18, 118 122. అలాగే ఎస్టీ చూసుకుంటే 112 నుండి 116 వరకు ఈ మధ్యలో ఉన్న వాళ్ళు చూసుకున్నా పర్వాలేదు, ఉండొచ్చు, ఎక్స్పెక్టెడ్ అండి, ఇది నా ఎక్స్పెక్టెడ్ తోటే. అలాగే ఓబీసీ చూసుకుంటే 123.2, అలాగే 127, అలాగే ఈడబ్ల్యూఎస్ 120, 127 ఇట్లా ఉండొచ్చు. ఒకవేళ ఏం బాధపడమాకండి, అంటే మనకి ఈ సేఫ్ స్కోర్ ఎంత ఉందో చెప్తాం. మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చెప్పినాక చెప్తాను, మన ఏపీ, తెలంగాణ ఇప్పుడు తెలుగు స్టేట్స్కి సంబంధించి. అలాగే పోయినసారి 2023 చూసుకున్నైతే ఆడ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ you're category అంటే మన తెలంగాణ స్టేటు, అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యూఆర్ కేటగిరీలో 133.3 ఉంది. అలాగే ఎస్సీ కేటగిరీలో 132 పాయింట్, ఎస్టీ ఓబీసీ చూసుకుంటే వన్ అంటే పోయినసారి, అది పోయినసారి 2023, 2023, ఇదిగోండి 23. సో 133 పాయింట్, పోయినసారి కూడా 127 అట్టు ఉండొచ్చు. సో ఈసారి ఇప్పుడు ఓబీసీ మొత్తం ఓబీసీ 133 పాయింట్ అంటే ఈడ యూఆర్కి ఓబీసీకి ఏం తేడా లేదండి. పోయినసారి ఆంధ్రప్రదేశ్లో అయితే ఈడబ్ల్యూఎస్ 131 పాయింట్, తెలంగాణలో అయితే 130 పాయింట్, అంటే 0.3, అంటే రా స్కోర్ ఇలా ఉంటుంది జనరల్ దాంట్లో. అలాగే ఈఎస్ఎమ్, అలాగే చూసుకుంటే ఈసారి ఎంత ఉండొచ్చు మన ఏపీ స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాళ్ళకి ఎక్స్పెక్ట్ you're స్కోర్లో 128.130 ఉండొచ్చు. ఇది అంటే ఇప్పుడు ఎస్సీ అయితే 120, 123, అలాగే ఎస్టీ అయితే 113, 125, 129, 122 ఇన్ బిట్వీన్లో ఉండొచ్చు. అంటే ఏంటంటే ఈ మధ్యలో అంటే మనం రాసిన ఎగ్జామ్లో ఎంత ఉండొచ్చు అంటే 115 వచ్చినా అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, 115 వచ్చినా ఏం బాధపడే అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ మన రా స్కోర్ కూడా కలిస్తే అంటే నార్మలైజేషన్ అంటే మనం ఎంత తక్కువ పెడితే ఎన్ని రాంగ్ అంటే తక్కువ చూసుకొని పెట్టుకునేందుకు మనకి నార్మలైజేషన్ కలుస్తుందండి. నార్మలైజేషన్ కలుస్తుంది కాబట్టి సో 115 అంటే మినిమం ఒక 10 మార్క్స్ ప్లస్ are minus కలుస్తాయి. ప్లస్ are minus plus కలిస్తే అప్పుడు 125, 125 అంటే మనకి ఈ సేఫ్ స్కోర్లో ఉండొచ్చు. అదే యూఆర్ కూడా అట్లాగే అండి. ఇక్కడ అంటే రా స్కోర్ ఉంటే మనకి కలుస్తుందని ఈసారి చెప్పొచ్చు. ఈసారి Answer key ఎప్పుడు రిలీజ్ కావచ్చు అని మనం రాసాము. చూసుకున్నట్లయితే ఆన్సర్ కీ అనేది పోయినసారి అంటే పోయినసారి 7 డేస్లో వచ్చేసిందండి. అంటే 7 డేస్లో అంటే ఈసారి చాలా డేస్ వచ్చినాయి కాబట్టి ఈ 7 డేస్లో ఈసారి కూడా వన్ వీక్లో రావచ్చు, లేదంటే 1 ఆర్ 2 డేస్ అట్లా ఎక్స్టెండ్ అవుతుంది. సో ఆన్సర్ కీ అనేది ఈ వీక్లో కానీ అంటే 20 నుండి 25 మధ్యలో రిలీజ్ కావచ్చు ఎప్పుడైనా. దాన్ని బట్టి ఈడున్న స్కోర్ని బట్టి అంటే ఇక్కడ సేఫ్ స్కోర్ ఎంత అంటే మనం చూసుకున్నట్లయితే 115 ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అంటే 115 ఉన్న అంటే ఈడ ఉన్నట్టు అంటే నేను చెప్పినట్టు అంటే ఇది ఎక్స్పెక్టెడ్ అండి. ఖచ్చితంగా ఇది మనం చెప్పలేము. ఎందుకంటే ఇది ఏంటంటే ఈ పోయినసారి ఈసారి కంపేర్ చేసుకొని చూసుకుంటే ఈ మధ్యలో ఉన్న వాళ్ళు అయితే సేఫ్గా ఉన్నట్టు, ఈ మధ్యలో ఉన్న వాళ్ళు అయితే సేఫ్గా ఉన్నట్టు, అలాగే సేఫ్గా ఉన్నట్టు చూసుకోండి, ఏం బాధపడకండి. ఓకే అండి, ఇదండి దీని మధ్య ఇది అండి అలా మనము మనకి కన్ఫర్మేషన్ ఇచ్చింది. అలాగే ఆన్సర్ కీ చూసుకుంటే మనకి ఒక వన్ వీక్లో ఇస్తారంటే వన్ వీక్ 14 అంటే ఆల్మోస్ట్ 20-23 మధ్యలో ఇస్తారండి. కీ చూసుకున్నట్లయితే ఇదేంటి రా స్కోర్ కలుస్తుంది మనకి. అంటే మన నార్మలైజేషన్ మన రాంగ్ అంటే ఎంత తక్కువ అంటే ఎక్కువ ఎక్కువ కట్ కాకుండా అంటే తప్పు కాకుండా చూసుకుంటే మనకి నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి నెగిటివ్ మార్క్స్ చూసుకున్నైతే ఎంత ఉండొచ్చు అంటే ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే మెయిన్గా సేఫ్ స్కోరు 115, 120 ఆటోమేటిక్గా ఇటు మటు ఉన్న వాళ్ళు ఈ బాధ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్కోర్ చూసుకున్నట్లయితే, ఇదిగోండి చూసుకున్నట్లయితే ఇది ఎంటీఎస్ వచ్చి 6104. ఎక్కువ మంది అప్లికేషన్ ఎంటీఎస్కి, హవాల్దార్కి చాలామంది తక్కువ కూడా చేస్తారు. తక్కువ అంటే చాలామంది ప్రిఫరెన్స్ దీనికి రన్నింగ్ ఉంటుంది, ఈవెంట్స్ ఉంటుంది, అంటే సైకిలింగ్, హైట్, వెయిట్ అన్నీ చూస్తారు కాబట్టి చాలామంది అప్లై తక్కువ చేస్తారు. సోర్గా ఓవర్ ఇండియా వైజ్ జరిగింది కాబట్టి దీని నుంచి మనం ఎక్స్పెక్టెడ్ స్కోర్ చేసినాము, ఉండొచ్చు, ఇంతైనా ఉండొచ్చు అని నేను చెప్తున్నా. పోయినసారికి దీన్ని కంపేర్ చేసి ఈసారి తగ్గొచ్చు, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు తగ్గుతుంది. అంటే వేకెన్సీ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ 9700, 9583 ఉన్నాయి కాబట్టి సో ఈసారి తగ్గొచ్చు కూడా, కట్ ఆఫ్ ఇంత ఉండొచ్చు. ఓకే అండి, thank you for watching. Please subscribe my channel. ఏమైనా ఉంటే కామెంట్లో పోస్ట్ చేయండి. Thank you for watching. Okay అండి, thank you.